హాయ్ అండి, ఇవాళ సేమ్యా ఉప్మా రెసిపీ చూద్దామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని రెండు గ్లాసులు వాటర్ పోయాలి. అందులో మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయ్యేంత వరకు పెట్టుకోవాలండి. ఇప్పుడు బాయిల్ అయినాయి కదా, ఇప్పుడు మూత తీసేసి సేమియా ఒక హాఫ్ గ్లాస్ సేమియా అయితే సరిపోతుంది. సేమియా వేసుకుని బాగా కలుపుకోవాలండి, మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఎదురు చూసాకనండి మూత తీసేయాలి. ఇప్పుడు సేమియా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం వాష్ చేసుకోవాలన్నమాట అండి. ఇలాంటిది ఒకటి స్ట్రైనర్ ఒకటి పెట్టుకుని అందులోకి వడగట్టేసుకోవాలన్నమాట అండి. అడుగు నీళ్ళన్నీ దిగిపోతాయి కదండి, సేమియా పైన ఉండిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ బాండి పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగాకనండి ఒక హాఫ్ టీ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు వేసుకుని సెటపట్లాడేంత వరకు కలిపేసుకోవాలండి. వేగిపోయాకనండి నాలుగు పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకోవాలండి. కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలండి బాగా. ఇవి బాగా ఫ్రై అయిపోయాకనండి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ కరివేపాకు వేసుకున్నాక కొంచెం కొంచెంసేపు కలిపేసుకుని అప్పుడు మనం ముందు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి సేమియా, అది వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట అండి బాగా. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదండి, అంతేనండి. ఇప్పుడు దింపుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకోవాలండి. ఈ ఉప్మా ఉంటుందండి బాబు, చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది మామూలు ఉప్మాలా చేస్తారండి. అలా కాకుండా ఇలాగా సేమియాని వాచుకుని ముందు సేమియాని వేడి నీళ్ళు వేసుకుని వాచుకుంటేనండి, ఇలా చేసుకుంటే ఉప్మా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మా ఇంట్లో అందరికీ ఇది ఎంతో నచ్చిన డిష్ అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you అండి.